ప్లాస్టిక్ వాడకం మనిషి నిత్య జీవితంలో భాగమైపోయింది. అది ప్రమాదకరమని తెలిసినా వినియోగం మాత్రం తగ్గడం లేదు. ప్లాస్టిక్ నిర్మూలనకు ప్రభుత్వాలు ఎన్ని చర్యలు తీసుకున్నా కట్టడి మాత్రం సాధ్యపడడం లేదు. అవగాహన కలిగిన విద్యావంతులు ప్లాస్టిక్ కవర్లు, వస్తువులు నిత్యం వినియోగించడం కలవరపెడుతోంది.
వేడివేడి ఆహార పదార్థాలు ప్లాస్టిక్ కవర్లలో తీసుకుని వెళ్తున్నారా? అయితే డబ్బులిచ్చి మరీ అనారోగ్యాన్ని కొనుగోలు చేస్తున్నట్లే లెక్క. ఎందుకంటే ఆ ప్లాస్టిక్ కవర్లలో క్యాన్సర్ కారకాలుంటాయి. అదేవిధంగా చాలామంది ఫ్రిడ్జ్లలో రోజుల తరబడి వాటర్, కూల్ డ్రింక్స్ వంటివి ఉంచి తాగుతున్నారు. ఇది ప్రమాదకరమని, చిన్నపిల్లల ఆరోగ్యంపై మరింత ప్రభావం చూపుతుందని నిపుణులు చెబుతున్నారు.
పిల్లలకి లంచ్ బాక్సెస్ పెడుతున్నాం, సైడ్ ప్లాస్టిక్ ఉంటుందా లేదా, లేదంటే స్టీల్ ఉందా కంటైనర్ అన్నది చూసుకోవాలి. కూల్ డ్రింక్స్, సాఫ్ట్ డ్రింక్స్ మాత్రమే మేము ఎప్పుడైనా అకేషన్ గా తీసుకుంటామంటే అవి ఎప్పటి నుంచో ప్రిజర్వేటివ్స్ తో ఇంక్లూడ్ అయ్యి ప్లాస్టిక్ బాటిల్స్ లో మనకు వస్తున్నాయి. సో దీనివల్ల ఏంటంటే బిస్మిలాన్ ప్రోటీన్ ఏ, ఇది ఎక్కడ పడితే అక్కడ ప్రతి ప్లాస్టిక్ థింగ్స్ లో ఉంటుంది. మనకి తెలియకుండానే టాక్సిసిటీని మన మీద ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. వెజిటబుల్స్ క్యారీ చేస్తాం, ప్లాస్టిక్ కవర్ లో ఫోల్డ్ చేసి పెడతాం, ఎలా అయినా దాని న్యూట్రిటివ్ వాల్యూస్ లాస్ అవుతుంది. పేపర్ లో ర్యాప్ చేయడం, లేదంటే రాగి ఇలాంటి ఇత్తడి ఇలాంటివి యూస్ చేయడం, కుకింగ్ కి కూడా ఓవెన్, కుక్కర్ ఇలాంటివి కాకుండా డైరెక్ట్ కుకింగ్ మెథడ్ ఫైర్ మీద యూస్ చేయడం, ప్లాస్టిక్ ని అవాయిడ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ప్లాస్టిక్ వి కొన్ని కొన్ని వంటింట్లో యూస్ చేసినా ఏం క్యాన్సర్ రాలేదు అనుకుంటారు, కానీ అది మన తాత ముత్తాతలు ఎలా ఆస్తి దాచిపెడతారో జీన్స్లో అలా ఈ క్యాన్సర్ని దాచిపెడతాయి. మీ నెక్స్ట్ తరాల వాళ్ళు హెల్దీగా ఉన్నా కూడా వాళ్ళకి అవి ట్రాన్స్ఫర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ప్లాస్టిక్ని కంప్లీట్గా బ్యాన్ చేస్తే మీతో పాటు ఎర్త్ని కూడా కాపాడిన వాళ్ళు అవుతారు.
ప్లాస్టిక్ భూమిలో కలిసిపోవడానికి వెయ్యి సంవత్సరాల సమయం పడుతుందని ఎంతమందికి తెలుసు? అలాగే ప్లాస్టిక్ భూమిలో విష పదార్థాలను విడుదల చేస్తుంది. దీంతో భూగర్భ జలాలు కలుషితమవుతాయి. ప్లాస్టిక్ వ్యర్థాలలో కేవలం తొమ్మిది శాతం మాత్రమే రీసైకిల్ పద్ధతిలో పునర్వినియోగం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా నలభై శాతం ప్లాస్టిక్ వ్యర్థాలు కాల్చివేస్తున్నట్లు అధ్యయనాల్లో తేలింది. దీంతో గాలి విషమయం అవుతుంది. భూమి పైన లోపల ప్లాస్టిక్ వ్యర్థాలు ఎక్కువగా పేరుకుపోవడంతో నీరు భూమిలోకి ఇంకదు. ప్లాస్టిక్ వినియోగం భూమి, గాలితో పాటు మొత్తం ప్రకృతిని నాశనం చేస్తుంది.
ఇట్లాంటి పాఠ్యాంశాల్లో కూడా చిన్న వయసు నుంచి ఒకటో తరగతి నుంచే పిల్లలకి ప్లాస్టిక్ ని ఎందుకు అవాయిడ్ చేయాలి, ఈ పర్యావరణానికి ఈ ప్లాస్టిక్ అనేటువంటిది ఎంత మహమ్మారి అనేటువంటి దాన్ని పిల్లలకి మనం చెప్పాలి. అరిటాకులు కానీ రీయూసేజ్ చేయటం, ఆ గుడ్డ సంచులు, తర్వాత వాటికి అనేక రకాలైనటువంటి ప్రత్యామ్నాయాలు మనకి సమాజంలో ఉన్నాయి. అలాగే స్కూల్స్ లో ఎక్కడ కూడా ఖచ్చితంగా ప్లాస్టిక్ వినియోగం అనేటువంటి జరగకూడదు అని అలా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా పిల్లల్ని చిన్న వయసు నుంచే ప్రోత్సహిస్తూ ఈ ప్లాస్టిక్ అనేటువంటిది వాళ్ళ జీవితంలో ఎంత ప్రమాదకారి అనేటువంటి విషయాన్ని కనుక వాళ్ళు గమనించగలిగితే పిల్లలకి మంచి భవిష్యత్తుని మనం ఇవ్వగలుగుతాం. రాబోయే తరాలకి పర్యావరణ పరిరక్షణ ఎంత అవసరం అనేటువంటి దాన్ని తెలియచేయటం ద్వారా కాలుష్యరహితమైనటువంటి సమాజాన్ని రాబోయే తరాలకు మనం అందరం అందించాలి. అందరి యొక్క పార్టిసిపేషన్తో మాత్రమే ఈ ఇది ముందుకు వెళ్తుంది.
నలభై మైక్రాన్లలోపు ప్లాస్టిక్ కవర్లపై నిషేధం ఉంది. అయినా వీటి వినియోగం పెద్దగా తగ్గడం లేదు. నగరాల్లో తారాస్థాయిలో ఉన్న ప్లాస్టిక్ వినియోగం గ్రామీణ ప్రాంతాల్లోనూ పెరగడం ఆందోళనకు గురిచేస్తోంది. మురుగు కాలువలు, ఖాళీ స్థలాల్లో ఎక్కడ చూసినా ప్లాస్టిక్ వ్యర్థాలే దర్శనమిస్తున్నాయి.
నలభై మైక్రాన్లు, అరవై మైక్రాన్లు, ఎనభై మైక్రాన్లు, వంద మైక్రాన్లు అన్ని రకాల ప్లాస్టిక్ కవర్లు దొరుకుతాయి. ఈ యూజ్ అండ్ త్రో ప్లాస్టిక్ వల్లే డ్రైన్లు పూడుతున్నాయి. ఈ డ్రైన్లు పూడిక వల్లే మనకి వర్షంలో వర్షాకాలంలో వరదలు వచ్చినప్పుడు మొత్తం ఇనండేషన్ జరుగుతుంది. ఎందుకంటే ఆ అండర్ గ్రౌండ్ డ్రైన్స్లో ఇది క్లాగ్ అయిపోతుంది. అలాగే మీరు ఇళ్లలో ఉండేవాళ్ళు కూడా చాలామంది నాప్కిన్స్ దాంట్లో పడేస్తూ ఉంటారు. సో ఈ ఖచ్చితంగా ప్రజల్లో అవేర్నెస్ రావాలి. అర్బన్ ప్రజలు ఏ రకంగా చెత్తను కలెక్ట్ చేసేయాలి, డిస్పోజ్ చేయాలి, డ్రైనేజీల పట్ల వాళ్ళ బాధ్యత ఏంటి, ప్రభుత్వ బాధ్యత ఏంటి, ఇది అవేర్నెస్ నిరంతరం చేయాలండి. ఒక్కసారి చేస్తే చేయదు. ప్రజా చైతన్యం అనేటువంటి తీసుకురావాలి.
ప్లాస్టిక్ వినియోగం వల్ల కలిగే నష్టాలపై ప్రజలకు విస్తృత అవగాహన కల్పించాలని, అప్పుడే కట్టడి సాధ్యమవుతుందని నిపుణులంటున్నారు. ప్రజలు సరుకులు కొనుగోలు చేయడానికి వెళ్లేటప్పుడు ప్లాస్టిక్ కవర్లు కాకుండా పర్యావరణహిత సంచులు తీసుకెళ్లాలని సూచిస్తున్నారు.